చాలా పురాతనది, బాగుంది. అంటే గుహ కూడా ఉంటుంది, లోన్ చేయడానికి వెళ్ళడానికి అలా ఉండదు. ప్లస్ అలాగే ఏమో చెప్పారు స్టార్టింగ్లో అయితే. చూద్దాం, గుహలో అయితే వెళ్ళడానికి ట్రై చేద్దాము, బాగుంటే ఎలా ఉంటుందో. లోన్ ఏమేమి ఉంది, బుద్ధుడు విగ్రహం కూడా ఉంటుంది అనేసి అయితే చెప్పండి. ఇది ఒక టూరిస్ట్ ప్లేస్గా అయితే యూజ్ చేసుకుంటున్నారు. చూడడానికి చాలా బాగుంది అనేసి అయితే చెప్తున్నారు. ఇప్పుడు చూద్దాం ఎలా ఉంటుందో లోన్కి వెళ్ళి. ఓకే, ఈ వీడియో అయితే పూర్తి చూపించబోతున్నాను మీకు. వీడియో వస్తే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి. ఓకే, మెయిన్ ద్వారం అయితే ఇది అంటారు లోన్కి వెళ్ళడానికి. స్టార్టింగ్ ఇది ఇదేమో గుహ టైప్ అయితే స్టార్టింగే ఉంది. ఫస్ట్ ఏముందో తెలీదు, ఫస్ట్ ఏముందో అని తెలియదు. అంటే గోడలో కూడా ఒక విగ్రహం లాగైతే చెక్కారనమాట. ఇది చెక్కేసి అయితే అలాగే ఉంది, చూడడానికి బాగానే ఉంది. ఇదే గుహ అనమాట. ఇది అంటే టోటల్ లోన్కి వెళ్ళడానికి అవ్వకుండా జాలి అయితే వేయించారు. ఇది లోన్కి వెళ్ళడానికి అవ్వదు. ఓకే, అయితే మనం మామూలుగా అయితే ఇలా లోన్కి అయితే వెళ్దాము. లోన్కి వెళ్ళి అయితే చూద్దాం ఏముంటుందో. దర్శనం చూస్తున్నారు గుహలోకి అయితే జస్ట్ శివలింగం అయితే ఉంది. శివలింగం మనకు వినిపిస్తుంది కదా, మనం మాట్లాడితే రీసౌండ్ వస్తుంది కదా. మనం ఏం మాట్లాడితే అది అంటే మనకే డబుల్ ట్రిపుల్ అయితే రీసౌండ్ అయితే వస్తుంది గుహలోకి అయితే. జస్ట్ ఇక్కడ శివలింగం అయితే ఉంది, ఇంకేం లేదు. దేవుడి దండం పెట్టుకోవడం. ఓకే, కనిపిస్తున్నారు కదా స్వామివారు. చూస్తున్నాం కదా, ఇదైతే చాలా పాత అయితే చూడడానికి అయితే ఒకటి భయంకరంగా ఉంది, చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇక చూడండి, అంటే గోడలోని బుద్ధ విగ్రహాలు అది ఇది అయితే చేశారు. ఇక్కడ కూడా ఇక్కడ ఎక్కడ చూసినా బుద్ధుడి విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. పూర్తి ఏ టు జెడ్ గోడకి ఏ టు జెడ్ పూర్తి బుద్ధుడి విగ్రహాలు. ఎక్కడ చూసినా మనం అంతే విగ్రహాలే చూస్తున్నాం.
ఇక్కడ కూడా బుద్ధుడి విగ్రహాలు. మెయిన్ అయితే లోనిగా బుద్ధుడి విగ్రహం అయితే చూస్తున్నారు కదా. అంటే చూస్తే ఒక టైప్, అంటే మీకు ఏం చెప్పాలో అర్థం కాదు. లోనికి అయితే గో అయితే ఉంది, లోనికి వెళ్దాం అనుకుంటున్నాను. ప్లస్ నాకే భయంగా ఉంది. ఆ టైప్ అయితే ఉంది, చాలా బాగుంటుంది. అంటే చాలా భయంకరంగా ఉంది లోనికి వెళ్ళడానికి అయితే టైపు భయం వేసినట్టయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తున్నారు కదా, వీడియో గురించి మీకు అనిపిస్తుందో చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఏమనిపిస్తుందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో అయితే చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, కామెంట్ అయితే చేయట్లేదు. ప్లస్ ఏంటో బ్యాడ్ గుడ్ వీడియో గురించి ఏదో ఒకటి అయితే కామెంట్ చేయండి. ఓకే, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.